హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Aadhan. నేను మీ దేవిక. అయితే ప్రస్తుతం ఇప్పుడు మనతో మాట్లాడడానికి Political Analyst Sravan Kumar sir మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. సార్, టాపిక్ లోకి వస్తే ప్రస్తుతం ఇప్పుడే క్రిష్ గారిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు సార్ డ్రగ్స్ కేసులో.
ఓకే అండి.
సో ఎందుకని ఆర్టిస్టులు కానివ్వండి లేకపోతే మిగతా వాళ్ళు ఎక్కువగా దీని వాడకం ఎక్కువగా పెరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈయనను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
మనం గతంలో కూడా చాలాసార్లు అనుకున్నాం ఏంటంటే, హైదరాబాద్లో కానీ నైబర్హుడ్ స్టేట్లో కానీ లేదా ఇతర ఎక్కడ కూడా డ్రగ్స్ కేసు నమోదైనప్పుడు దాని మూలాలు, దాని మొత్తం అంటే కన్జ్యూమర్ కానీ సప్లయర్ కానీ అందరూ కూడా హైదరాబాద్ లింక్ ఉంటుంది. అందులో దట్టు సెలబ్రిటీగా ఉన్నటువంటి ఆ టాలీవుడ్ చెందినటువంటి లేదా పొలిటికల్ లీడర్ల పేర్లు ఎవరొక పేర్లు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. అంటే ఎక్కడ డ్రగ్స్ కేసు నమోదైనా దాని మూలాలు మళ్ళీ హైదరాబాద్కే చేరుతున్నాయి. నిన్నటి రాడిసన్ హోటల్ డైరెక్ట్ హైదరాబాద్ నమోదు. గతంలో రాడిసన్ హోటల్లో రైడ్ జరిగినప్పుడు అక్కడ కూడా ఆ రోజు కూడా భారీ ఎత్తున వ్యక్తులు దొరికారు. మళ్ళీ ఇదే రాడిసన్ వాళ్ళ గ్రూప్ హోటల్లో జరిగితే మనం దొరకడం మాత్రం ముగ్గురే రైట్ హ్యాండర్గా, అంటే స్పాట్లో ముగ్గురు మాత్రమే అరెస్ట్ చేయగలిగారు. మిగతా 8 నుంచి ఇంకా మొత్తం టోటల్ 10 మందిలో ముగ్గురు పోతే 7 నుంచి 8 మంది ఉన్నారని తెలిసింది. దాంట్లో ఒక్కొక్కరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. భాగంగా వచ్చిన పేరు, వెలుగులోకి వచ్చిన పేరు ఏమిటంటే director krish jagarlamudi రాధాకృష్ణ. మంచి డైరెక్టరు, మంచి వేగం చిత్రంతో మనకు తెలుగు సినిమా మొదటి సినిమా చేసి ఆ తర్వాత వచ్చిన వేదం కానీ, ఎన్టీ రామారావు గారి స్వీయ చరిత్ర కథానాయకుడు, ఇట్లా చూస్తే మంచి అవార్డెడ్, మంచి సినిమాలు ఉన్నటువంటి డైరెక్టరు. వ్యక్తిగతంగా కూడా అతని మీద ఎట్లాంటి అంటే నెగిటివిటీస్ ఏం ఉండవు. ఆయన సినిమాలో ఫీల్ గుడ్ ఉంటుంది, ఆయన బిహేవియర్లో కూడా ఫీల్ గుడ్ ఉంటుంది. కానీ అనూహ్యంగా ఇక్కడ డ్రగ్స్ విషయంలో ఆయన పేరు రావడం చాలా కన్ఫ్యూజ్ కూడా అయ్యాం. ఎందుకంటే అది ఆయన కాకపోవచ్చేమో, ఆయన పేరు ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చేమో, లేదా అతనికి ప్రమేయం ఉండకపోవచ్చేమో అనేది కూడా ఒక అంచనా. ఎందుకంటే జనరల్ గా డ్రింక్ పార్టీలో 10 మంది కూర్చున్నా ఎవరో ఒకరు తాగకుండా ఉంటారు. జనరల్ గా అయితే అందరూ కూర్చున్నారు కూడా తాను కూడా ఉంటారు.
అవును.
అట్లాంటిది అయితే ఉండవచ్చా నిజంగా? ఏంటి మరి ఆ పార్టీలోకి ఇతను ఎందుకు వెళ్ళాడు అంటే వెళ్ళాడు క్రిష్ గారి పేరు వస్తుందంటే పోలీసులు అంత ఈజీగా పేరునైతే, ఎందుకంటే అందరూ ఒక సెలబ్రిటీ పేరు లీక్ చేయరు, దానికి సర్కమ్స్టెన్స్ కూడా చూస్తారు. అంటే ఆ రోజు ఉన్న తర్వాత కూడా అంతకుముందు డ్రగ్స్ విషయంలో కానీ ఇక్కడ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి, ఫ్రీక్వెంట్గా ఎలా మాట్లాడుతున్నారు, ఫోన్ కాల్స్ ఏంటి, ఇవన్నీ సర్కమ్స్టెన్స్ కూడా చూసిన తర్వాత ఒక రూఢీకి వస్తారు. సో అవి కూడా ఆ స్టేజ్ దాటిన తర్వాతనే పేరు వెల్లడించవచ్చు. ఇప్పుడు నిన్నటికి ఈ రోజు కూడా ఇప్పుడే తెలుస్తుంది మనకు అరెస్టు విచారిస్తున్నారని కూడా, అరెస్ట్ చేయలేదు, ఇంకా విచారిస్తున్నారని కూడా తెలుస్తుంది. ఇంకా పూర్తి సమాచారం రావాల్సింది. ఏదైనా సరే ఇట్లా ప్రతి కేసు నుంచి తెలుగు సెలబ్రిటీల పేరు, దాంట్లో రాజకీయ నాయకులు ఉంటున్నారు, సినిమా రంగం చెందిన వాళ్ళు, క్రీడా రంగం వాళ్ళు ఉంటున్నారు, టీవీ రంగం చెందిన వాళ్ళు ఉంటున్నారు. అసలు వీళ్ళంతా కూడా డ్రగ్స్కి అలవాటు ఎందుకు అవుతున్నారు? ఇది 2000 తర్వాత నుంచి ఈ కల్చర్ ఎక్కువైంది. వీరంతా కూడా ఒక అపోహ మీద ఉంటున్నారు.
అవును సార్.
ఏంటంటే ఫస్ట్ ఈ డ్రగ్స్ తెలుగు సినిమా ఫీల్డ్ నుంచే కదా, దానికి కూడా నిర్మూలించాల్సిన అవసరం ఉంది.
సార్ రీసెంట్ గా ఒక దగ్గర చూసాం సార్, ఒక స్కూల్లో చాక్లెట్ల దాంట్లో కూడా డ్రగ్స్ అమ్ముతున్నారని చెప్పి మనం ఇటీవల చూస్తూనే ఉన్నాం.
ముఖ్యంగా సినిమా ఫీల్డ్ వాళ్ళు. అవునండి, అవునండి, డ్రగ్స్ అధికంగా
ఇక్కడ మన దగ్గర డ్రగ్స్ వాడటం అనేది ఎక్కువగా అయిపోతుంది ఈ ఆర్టిస్టుల దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు. అంటే ఏజ్ తో సంబంధం లేకుండా ఎక్కువగా ఇది వాడుతూ ఉన్నారు సార్. దీన్ని ఏ విధంగా ఖండించవచ్చు అంటారు?
ముఖ్యంగా ఏంటంటే సినీ పరిశ్రమ వాళ్ళు ఎందుకు అలవాటు చేసుకుంటారంటే ముఖ్యంగా వాళ్ళలో ఒక అపోహ ఉంది. అపోహను దూరం చేయగలిగితే మనం సినీ పరిశ్రమ నుంచి ఈ డ్రగ్స్ కల్చర్ని దూరం చేయగలిగిన వాళ్ళంతా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అపోహ ఏంటంటే ఫస్ట్ పాయింట్, డ్రగ్స్ తీసుకున్నప్పుడు మనం ఎనర్జెటిక్ గా పనిచేస్తాము లాంగ్ పీరియడ్, అంటే 1 అవర్ పనిచేయాల్సిన వాడు 10 అవర్స్ అయినా ఎనర్జెటిక్ గా పనిచేస్తాము, అలసట ఉండదు అని ఒక ఫీలింగ్ లో ఉంటారు. ఇంకొకటి మనం గ్లామరస్ గా కనపడతాం అపోహతో ఉంటున్నాం.
ఓకే.
గ్లామర్ గా అంటే యంగ్ గా ఉంటాం, ఇప్పటికి కూడా గ్లామర్ గా కనపడుతుంటాము. ఓ పలానా హీరో ఈ 60 ఏళ్ళ వయసులో, 50 ఏళ్ళ వయసులో కూడా యంగ్గా కనపడతానికి కారణం ఆయన డ్రగ్స్ వాడతాడు అన్న ఒక స్ప్రెడ్ న్యూస్ ఉంది ఇండస్ట్రీలో. అట్లాంటి అపోహలు నిజంగా కూడా డ్రగ్స్ వాడితే తాత్కాలికంగా ఆ క్షణంలో ఆ ఎమోషన్ వస్తుంది, దానివల్ల ఎక్కువ పనిచేసిన ఫీలింగ్ లో ఉంటాం.
అవును సార్.
కానీ అదే ఆ బాడీకి అలవాటు అయితే అది లేకుండా పని చేయలేని స్థితిలోకి ఉంటాము. దానివల్ల ఆర్గాన్స్ మీద చాలా ఇబ్బందులు ఉంటాయి. 10 ఏళ్ల తర్వాత బయటపడాల్సిన రోగాలు అంటే 6 మంత్స్ లోనే బయటకు వస్తాయి, ఆర్గాన్ మీద ప్రభావం చూపిస్తుంది. ఈ అపోహని కనుక అంటే గ్లామర్ పెరుగుతుందనో ఎనర్జీకి వస్తున్నారో అన్న అపోహను తొలగించగలిగితే సినిమా ఇండస్ట్రీ నుంచి కొంచెం డ్రగ్స్ దూరం చేయగలుగుతాం. ఇంకొక పాయింట్ మూడవది అయితే జనరల్ గా కల్చర్ లో ఫ్యాషన్ లో తిరుగుతున్నాము, సెలబ్రిటీతో కలిసి తిరుగుతాము. ఈ రోజు ట్రెండ్ అది, పబ్లిక్ వెళ్ళాలి, అందరు కూడా తాగాలి. అది లేకపోతే మనకు అలవాటు కాకపోతే మనం ఫ్యాషన్ దూరం ఉంటాము, ఫ్యాషనేట్ కల్చర్ దూరం వెళ్ళిపోతాం అన్న అపోహ ఉంది. కానీ ఆ ఫ్యాషన్ అనేది డ్రగ్స్ ద్వారా ఫ్యాషన్ కాదు, మనం ఉండేటువంటి లైఫ్ స్టైల్లో ఫ్యాషన్ ఉంటే చాలు. కానీ ఇట్లాంటి డ్రగ్స్ అలవాట్లని ఫ్యాషన్ గా అనుకోవడం అనేది ఈనాటి ఉన్నటువంటి భావదారిద్ర్యం అది. ఇట్లాంటి మూడు అంటే ఫ్యాషనేట్ గురించి కానీ, హెల్త్ విషయం కానీ, లేదు వాళ్ళు గ్లామర్గా ఉంటారన్న అపోహ నుంచి మనం ఇండస్ట్రీకి దూరం చేయగలిగితే, వాళ్ళని కౌన్సిలింగ్ చేయగలిగితే ప్రాథమికంగా ఈ డ్రగ్స్ దూరం చేయగలుగుతాం. ఇంకొకటి ఏంటంటే డ్రగ్స్ కన్జ్యూమ్ చేసే వారి మీద శిక్షలు తక్కువ ఉన్నాయి. అంటే డ్రగ్స్ తనకు తానుగా వాడు బాధితుడిగా చూస్తుంది ఇన్వెస్టిగేషన్ లో. అదే ఒక డ్రగ్స్ ఇతరులకు సప్లై చేసినప్పుడు అక్యూజ్డ్ గా ఉంటుంది, కఠిన శిక్షలు ఉన్నాయి మనం. కానీ డ్రగ్స్ వాడితే పాపం బాధితుడు అనవసరంగా డ్రగ్స్ అలవాటు పడ్డాడు అని ఒక కన్సర్న్ తో చూస్తున్నారు. అలా కాకుండా డ్రగ్స్ కలిగి ఉన్నా, డ్రగ్స్ ముట్టుకున్నా, డ్రగ్స్ వాడినా కూడా తీవ్రమైనటువంటి నేర శిక్షలు ఉంటే తప్పించి కొంచెం ఈ కన్జ్యూమ్ నుంచి బయటపడతారనే ఆలోచన.
సార్, ఇప్పుడు షణ్ముఖ్ విషయంలో కూడా సార్ డ్రగ్స్ అనేది అంటే ఎక్కువగా తీసుకోలేదు, ఒక పరిమితి వరకే తీసుకున్నారు అని చెప్పి బెయిల్ ఇవ్వడం జరిగింది. అంటే డ్రగ్స్ అనేది ఒక పరిమితి వరకే తీసుకోవచ్చు అంటారా, లేకపోతే పూర్తిగా లా ప్రకారం అసలు తీసుకోకూడదు, నిషిద్ధం, అలాంటిది ఒక లిమిట్ వరకు అనేది ఎంత వరకు తీసుకోవచ్చు అంటారు?
లిమిట్ అనేది లేదంటే డ్రగ్స్ కలిగి ఉన్నా తీసుకున్నా నేరమే. కాకపోతే ఇంకదే నువ్వు చెప్పేది అంటే విచారణ దశలో బెయిల్ ఇవ్వడం కానీ శిక్షలు విధించడం కానీ ఇక కన్సర్న్ అయిన విధానాన్ని సరళీకృతం ఉంది, దాన్ని బాగా స్ట్రిక్ట్ గా అంటే ఇంకా కఠినమైన సెక్షన్లు చేసి అసలు డ్రగ్ వాడినా ముట్టుకున్నా కలిగి ఉన్నా అంటే కొందరు డ్రగ్స్ తీసుకోకుండా నా దగ్గర పెట్టుకుంటాను, నేను నా దగ్గర అంటే నేను తీసుకోలేదు కదా అది కూడా ఉంటుంది. అలా కాకుండా డ్రగ్స్ వాడినా తన ప్రెమిసెస్ లో ఉంచుకున్నా, ఇతరులకు ఫ్రీగా ఇచ్చినా డబ్బులకు ఇచ్చినా కూడా కఠిన నేరాలు, కఠినమైన శిక్షలు ఉండాలి. అప్పుడు మాత్రం ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి షణ్ముఖ్ కేసులో కూడా వెంటనే బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఆయన భయం ఉంటుంది.
అవును.
రేపటి నుంచి కూడా ఆ ఆర్గ్యుమెంట్ కూడా ఎలా ఉంటుంటే, ఇలా డ్రగ్స్ బాధితుడు డ్రగ్స్ వల్ల ఇబ్బంది పడుతున్నాడు అని ఒక బాధ చూస్తున్నాడు, డ్రగ్స్ ఎందుకు వాడుతున్నాడు, డ్రగ్స్ వాడినందువల్ల నేరస్తుడిగా చూడకపోవడం అనేది ఈ చట్టాల్లో ఉన్నటువంటి లొసలు. ఈ చట్టాలు ఖచ్చితంగా మారాలి, ఖచ్చితంగా కఠినమైన శిక్షలు వస్తే తప్పించి వీటిని కంట్రోల్ చేయలేము. అసలు నిర్మూలించడం కాబట్టి కంట్రోల్ చేయలేము. ముఖ్యంగా కంట్రోల్ చేసిన తర్వాత నిర్మూలించవచ్చు, కానీ కంట్రోల్ చేయడం కూడా అవ్వట్లేదు. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం, ఇన్ని కేసులు అవుతున్నప్పుడు బహిరంగంగా టీవీలో మాధ్యమాల్లో పాపులర్ అవుతున్నప్పుడు, షేమ్ అవుతున్నప్పుడు దాన్ని ఇన్సల్ట్ గా ఫీల్ కాకుండా ఇంకా డ్రగ్స్ వాడుతున్నారు, దొరికిన వాళ్ళే మళ్ళీ దొరుకుతున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళలో మార్పు రావట్లేదు. ఎందుకంటే చట్టాల పట్ల భయం లేదు వాళ్ళు. దానివల్ల చట్టాల పట్ల భయం ఉన్నప్పుడు, ఆ భయం కలిగినప్పుడు ఆ పలానా వాళ్ళకి పలానా ఇబ్బంది ఉన్న అట్లా వాళ్ళు అన్పాపులర్ అయ్యారు, ఇబ్బంది పడ్డారు కాబట్టి మనం కూడా ఈ డ్రగ్స్ వాడవద్దు అనక ఆలోచనకు రావట్లేరు. అంటే చట్టాలు ఖచ్చితంగా మారాల్సిందే, కఠినమైన శిక్షలు వస్తే తప్పించి డ్రగ్స్ మనం దూరం చేయాలి.
Okay sir, thank you sir, thank you so much.